చూడండి, మామిడికాయలు కొనుక్కొచ్చినాము, పది రూపాయలకు ఒక కాయ అంట. చాలా బాగున్నాయి. చూసారు కానీ మస్తు పుల్లగా ఉన్నాయండి. ఇప్పుడు మొత్తం కట్ చేద్దాం, చూపిస్తాను ఏ సైజు కట్ చేయాలో. చూడండి, ఇలా మంచిగా కట్ చేసుకోవాలి. ఇలా పెట్టి ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా సైజుకి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, మంచిగా ఉంటుంది పచ్చడి. ఇలా క్లాత్ తీసుకొని, కాటన్ క్లాత్ ఇలా తీసుకొని తుడుచుకోవాలండి. మంచిగా శుభ్రంగా తుడుచుకోవాలి, చాలా బాగుంటుంది. తుడుచుకుంటే మంచిగా ఉంటాయి. Hi friends, Shaik Ns నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ మామిడికాయ పచ్చడి పెడుతున్నాను. ఎలా పెట్టాలో చూపిస్తాను అండి. చూడండి, జీలకర్ర వేపుకున్నాను మంచిగా. ఇగో ఆవాలు వేపేసుకున్నాను. మెంతులు అండి, ఆవాలు కాదు, మెంతులు వేపుకున్నాను. జీలకర్ర మెంతులు కలిపేసుకున్నాను. ఇప్పుడు దంచేసుకుందాం, మంచిగా మిక్సీలో పట్టేసుకుందాం. మంచిగా సన్ చూడండి, మంచిగా ఇట్లా కట్ చేసినాం సన్నగా. ఇప్పుడు జీలకర్ర వేపుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇక ఆవాలు కూడా వేపుకున్నాను అండి నేను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీలో వేసేసుకుందాం. మెంతులు, జీలకర్ర, ఆవాలు కూడా వేసేద్దాం. మూడు కలిపి మిక్సీ పట్టేద్దాం. చూడండి, ఇప్పుడు మంచిగా మెత్తగా అయిపోయింది. ఇలా పట్టుకోవాలి. ఉల్లిపాయలు మిక్సీ పట్టేసుకుందాం మంచిగా. చూడండి చూడండి ఇలా పట్టుకోవాలి, మెత్త పట్టుకోవద్దు, కొంచెం ఇట్లనే ఉండాలి. పట్టేసుకున్నాను. కొలుచుకోవాలి ముక్కలు, కొలుస్తుంది. ఒక గిలాస కొలుచుకున్నాను. చూడండి, రెండు గిలాసాలు, మూడు గిలాసులు అయినాయి ముక్కలు. కొలుచుకొని వేసుకోవాలండి. కొలుచుకుంటేనే లెక్క తెలుస్తుంది మంచిగా, ఏ ఎట్లా ఎంత ఎంత వేయాలని. ఉప్పు కొలుచుకొని వేసుకోవాలి. చూడండి, మూడు గిలాసులకి ఒక చిన్న గిలాసుడు ఉప్పు వేయాలండి. గిలాసుడు మంచిగా కలుపుకోవాలి. ఉప్పు అంతా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ముక్కలు ఎర్రగా ఉన్నాయి అనుకోవద్దండి, అవి పుల్లగా ఉన్నాయి చాలా. ఎర్రగా ఉన్నాయి ఒకటే కానీ మస్తు పులుపు ఉన్నాయి. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, మెంతులు పట్టిన ఈ పౌడర్ అండి. మళ్ళీ కలుపుకోవాలి. అవి కూడా వేసుకొని మిక్స్ మూడు కలిపి మిక్సీ పట్టినాక మంచిగా కలుపుకోవాలి. మంచిగా అన్నీ కలిపేటట్టు మసాలాలు ఉన్నాయి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుతుంటే మంచిగా టేస్ట్ ఉంటుంది. మంచిగా ఎల్లిపాయ ముద్ద కూడా వేసేద్దాం. ఎల్లిపాయ మిక్సీ పట్టినాక అవి కూడా వేసేసుకోవాలి. అంతా అవి కూడా మంచిగా కలుపుకోవాలి. ఇలా ముక్కలకి మంచిగా పట్టియాలి, మంచిగా ఉంటుంది టేస్ట్. పసుపు వేసేద్దామండి. ఇప్పుడు తగినంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు.
చూడండి, గిలాసులు వేసుకున్నాను. ఉప్పు లేని కారం చేయబట్టి వేసుకోవాలి గిలాసుడు. చూడండి, మూడు గిలాసులు ముక్కలు అయితే ఒక గిలాస కారం పోసినాం. మంచిగా ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిసేటట్టు, ఇలా మంచిగా తడి వచ్చేటట్టు కలుపుకోవాలండి. ఇట్లా ముద్దగా ఉండాలి మంచిగా, మంచిగా కలుపుకోవాలి. ముక్కలకు మంచిగా పడుతుంది ఉప్పు కారం మసాలాలన్నీ మంచిగా. చూడండి, ఇప్పుడు ఆయిల్ పోసుకుంటున్నాను తాలింపుకి, పచ్చడి తాలింపుకి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తానండి. ఎండుమిరపకాయలు వేస్తున్నాను, మిరపకాయలు వేస్తున్నాం. ఇలా మంచిగా మసలాలి. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుంటున్నాం. మంచిగా మినపప్పు, పెసరపప్పు, కందిపప్పు, ఆవాలు, జీలకర్ర జీలకర్ర వేసుకున్నాం. ఇప్పుడు ఆవాలు, చిటికెడు పసుపు వేసుకోవాలి తాలింపులో. ఇప్పుడు మంచిగా చల్లారనియాలండి. వేడి వేడి వేయవద్దు. వేడి వేడిగా వేస్తే ముక్కలకి బాగుండదు. కొంచెం చల్లారినాక వేసేసుకోవాలి, ముక్కలు అలా కలుపుకోవాలి. చూడండి, మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇక ఇంతసేపు కలిపి ఉంచినాం కదా, ఇప్పుడు మంచిగా కలుపుకొని బాగా చూడండి చల్లారిచ్చిన మంచిగా వాటర్లు వేసి చూడండి మంచిగా కలుపుకోవాలి. పచ్చట్లు వేసి ఆయిల్ మంచిగా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది మామిడికాయ పచ్చడి. సూపర్ ఉంటుంది టేస్ట్. చిన్నప్పుడు జ్ఞాపకాలు అన్నీ మంచిగా ఇలా చేసుకొని చాలా బాగుంటుంది పచ్చడి, సూపర్ ఉంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుందండి. ఇలా తీసి ఒక జాడీలోకి ఎత్తినాక మళ్ళీ ఇలా అన్నం కలుపుకొని తింటే సూపర్ ఉంటుందండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, ఆ రుచే వేరుగా.